యేసుక్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయు మాసతోను సోదర, మన దోషంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబుచే సోదరా. భస్మ బుధవారము వాక్య సందేశము. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనము. ప్రార్థన. మహిమా ప్రభావము గల తండ్రి, మీకే స్తోత్రములు. మరి యొక్క భస్మ బుధవారము మాకు దయచేసినందుకు స్తోత్రములు. యేసు ప్రభువా, మా శరీరము ధరించి జీవించిన దినములలో నిన్ను నీవు ఎలాగున తగ్గించుకున్నావో అలాగున మమ్ములను ఈ నలువది దినములలో దీవించి మీ మనస్సు మీ రూపం ఇవ్వండి. మరియు భక్తుల చరిత్ర ధ్యానించుట ద్వారా వారిలో గల నీ దివ్య లక్షణములను బట్టి మాకు స్థిరభక్తిని విశ్వాసమును దయచేసి నీ మహిమ రాకడకు సిద్ధపరచుమని సాత్వికుడును దీన మనసు గలవాడునని పలికిన యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దీవెన. ప్రాణప్రియుని ధ్యానించి ఆయన రూపము ధరించుకుంటకు వచ్చిన దేవుని పిల్లలారా, ఈ నలువది దినములలో తన రక్తముతో కడిగి నిష్కలంకులుగాను నిందారహితులుగాను సిద్ధపరచి తనతో ఉండుటకు మిమ్మను నూతన యెరూషలేమునకు చేర్చునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసునామమున కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దేవుని పిల్లలారా, ప్రభు అప్పగింపబడిన రాత్రి దౌర్జన్యము పొందినను, శుక్రవారం బాధింపబడినను నోరు తెరవలేదు. ఆయన నోరు తెరిస్తే దేవుని రక్షణ సంకల్పనము నెరవేరదు. తండ్రి చిత్తమునకు లోబడి ఆయన మౌనముగా ఉన్నారు. అలాగున ఈ నలువది దినములు మిమ్మును మీరు తగ్గించుకోండి. బైబిలులో తమ్మును తాము తగ్గించుకున్న వారి కొందరి చరిత్ర క్లుప్తంగా ధ్యానము చేసుకుందాము.
మొదటిగా అబ్రాహాము. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. ఈ వచనములో అబ్రాహాము గారి తగ్గింపు కనబడుచున్నది. విశ్వాస జీవితమునకు మొదటి మెట్టు తగ్గింపు. అబ్రాహాము గారిని దేవుడు పిలిచినప్పుడు సమస్తమును విడిచి ఆయన చూపించిన దేశమునకు వెళ్ళెను. ఇప్పుడు దేవునితో మాట్లాడుచున్నాడు. ధూళి బూడిద, కాలి క్రింద ధూళి, కాలిన తర్వాత వచ్చేది బూడిద, రెండు విలువలేనివే. దేవునితో మాట్లాడుచున్న అబ్రహాము గారి తగ్గింపు గ్రహించండి. ఆయన సామాన్య వ్యక్తి కాదు, విశ్వాసులకు తండ్రి. ఎంత గొప్ప తగ్గింపు! దేవుడు చెప్పినట్లు చేయటం మాత్రమే గాక తనను తాను తగ్గించుకున్నారు గనుక ఆయన దేవునికి స్నేహితుడైనారు. మిమ్మును మీరు తగ్గించుకొని ఆయన చెప్పింది చేసి దేవుని స్నేహితులు కాగలరా? సాధ్యమే. ఇదిగో ఈ భస్మ బుధవారమే తగ్గించుకొనండి. ఇదే తగిన దినము. దేవుడు చెప్పినది అబ్రహాం గారు చేశారు. ఎదురు చెప్పలేదు, అనగా నోరు తెరవలేదు. గనుక మీరును ఆయన చెప్పినట్లు చేయుడి. యోహాను రెండు ఐదు. దేవునికి స్నేహితులుగా హెచ్చింపబడెదరు. రెండవదిగా బాప్తిసమిచ్చు యోహాను. ప్రభు యొక్క మార్గము సరళము చేయుటకు ఆయనకు ముందుగా వచ్చిన దూత యోహాను. చాలామంది ఈయనను చూచి ఈయనే క్రీస్తయి ఉంటాడని అనుకున్నారు. కానీ యోహాను గారు చెప్పిన మాట, నేను ఆయనను కాదు, నా వెనుక వచ్చేవాడు నాకంటే గొప్పవాడు, ఆయన చెప్పులు మోయుటకు నేను పాత్రుడును కాను. మత్తయి మూడు పదకొండు. యోహాను గారి అంతరంగములో నుండి వచ్చిన తగ్గింపు. క్రీస్తు పాదముల యొద్దకు చేరిన యోహాను గారు వయసులో ప్రభువు కంటే ఆరు నెలలు పెద్దయినప్పటికీ తనను తాను తగ్గించుకున్నారు. అయితే ప్రభువు యోహాను గారిని హెచ్చించారు. చెప్పులు మోయుటకు పనికిరానని యోహాను గారి హస్తము ప్రభు తలపై ఉంచి యోర్దాను నదిలో బాప్తీసం ఇచ్చినంతగా హెచ్చించిరి. ఎంత గొప్ప ధన్యత! ధూళి బూడిదని అబ్రాహాము గారు అన్నారు. కానీ నేను అర్హుడనని అర్హుడను కానని యోహాను గారు అన్నారు. గనుక విధేయత చూపించి విశ్వాసపాత్రులు అవ్వండి, హెచ్చింపబడండి, రెండవ రాకడ దూతలుగా సిద్ధపడండి. మూడవదిగా సుంకరి. అబ్రాహాము గారు మాట్లాడుటలో యోహాను గారు దేవుని సేవలో తగ్గించుకున్నారు. సుంకరి ప్రార్థించుటలో తగ్గించుకున్నట్లు పై వచనములలో చూచుచున్నాము.
పరిసయ్యుని ప్రార్థనలో తనను తాను హెచ్చించుకున్నట్లు కలదు. సుంకరికి సుంకరిని కించపరుచున్న పరిసయ్యుని అంతరంగ ప్రార్థన దేవుని ఎదుట సరిగా లేదు. ప్రార్థించుటలో తనను తాను హెచ్చించుకునుట ద్వారా దేవుడు పరిసయ్యుని తగ్గించారు. హృదయాంతరంగములను పరిశీలన చేయవాడు దేవుడు. పాప ప్రాయశ్చిత్ పాప పశ్చాత్తాపముతో సుంకరి ప్రార్థించుచున్నాడు. సుంకరికి దేవుడిని చూచుట చూచుటకు కానీ మాట్లాడుటకు కానీ ధైర్యము చా చాలుట లేదు. ఆయన పరిశుద్ధుడు, మనము పాపులము. పరిశుద్ధత కలిగి ఉంటే ఆయనను చూడగలము, మాట్లాడగలము. తగ్గింపు ప్రార్థన ద్వారా పరిశుద్ధులముగా నీతిమంతులుగా తీర్చబడదుము. సుంకరిని దేవుడు నీతిమంతుడిగా తీర్చిన్నాడు. నీ దేవుని నీతి నిత్యము వెదుకుట మంచిది. స్వనీతి పనికిరాదు. తాము నీతిమంతులమని తమ్మును నమ్ముకొని ఇతరులను తృణీకరించి వారికి ఇది గొప్ప పాఠము. అనుదిన ప్రార్థనలో మనము తండ్రి చేత నీతిమంతులుగా తీర్చబడుటకు తగ్గింపు చాలా అవసరం. ప్రార్థించండి. ఇతరుల బలహీనతలు చూచుట కాదు కానీ మన బలహీనతలు ప్రభు యొద్ద ఒప్పుకుందాము. నాలుగవదిగా శతాధిపతి. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదవ వచనం వరకు. శతాధిపతి యొక్క తగ్గింపు అధికారము కనబడుచున్నది. తన అధికారము ప్రభు యొద్ద చూపించలేదు. మరి ముఖ్యముగా ఈ శతాధిపతి ప్రభువును ఆశ్చర్యపరిచినారు. ప్రభువును ఆశ్చర్యపరిచింది అతని విశ్వాసమే. తనను తాను తగ్గించుకొని తన దాసుని స్వస్థత కొరకు విజ్ఞాపన ప్రార్థన చేసెను. వంద మంది సైనికులకు అధిపతి, సైన్యములకు అధిపతి అయిన యేసు ప్రభు యొద్దకు వచ్చి నేను పాత్రును కాను అనుచున్నాడు. ఒక్క మాట చెప్పమని ప్రార్థించిన గొప్ప విశ్వాసి. ప్రసంగి ఐదు రెండులో పరలోకపు తండ్రి అధికారము ఎదుట భూలోక అధికారము పనికిరాదు. దేవుడు సర్వాధికారి, ఆయన చిత్తం నెరవేర్చాలి. ఆయన అధికారంకు లోబడవలెను. శతాధిపతి దేవుని అధికారంలోకి లోబడటం మాత్రమే కాక తన కొరకు కాదు కానీ తన దాసుని స్వస్థత కొరకు విజ్ఞాపన చేయుట ప్రభువును ఆశ్చర్యపరిచింది. ప్రార్థించుట మన పని, కార్యము జరిగించుట ప్రభు పని. ఈ లోకాధికారులను మతాధికారులను మనం చూస్తున్నాం. ఎంత గర్వము అహంకారం కలిగి ఉంటారు. ఈ శతాధిపతిని చూచి బుద్ధి తెచ్చుకొనవలెను. అలాగున విజ్ఞాపన ప్రార్థన చేయండి. ఐదు చిన్న కుమారుడు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాలు. చిన్న కుమారునికి మరొక పేరు తప్పిపోయిన కుమారుడు.
చనిపోయి బ్రతికినాడు. దేవుని సహవాసంలో నుండి తప్పిపోయి చెట్టు చాటున దాగిన ఆదామును దేవుడు పిలుచున్నాడు, ఆదామా నీవెక్కడా? అలాగే ఈ చిన్న కుమారుడు ఆ స్థితిని పంచుకొని తండ్రికి కనబడనంత దూరం పోయి ఆస్తి పాడు చేసి తనను పాడు చేసుకుని తినుటకైనా మంచి ఆహారం లేక పొట్టుతో పొట్ట నింపుకొన ఆశపడెను. కానీ అది కూడా అతనికి దొరకని స్థితి వచ్చింది. ఎవరు ఏమి ఇయ్యని సమయంలో బుద్ధి వచ్చినప్పుడు, తండ్రి జ్ఞాపకం వచ్చినప్పుడు తండ్రి యొద్దనున్న కూలివారు గుర్తుకు వచ్చారు. వారికి తండ్రి యొద్ద సమృద్ధిగా ఆహారం ఉన్నది. ఇక్కడ ఆహారం లేక ఆకలికి చచ్చిపోతున్న సమయంలో తీర్మానం చేసుకున్నాడు. తను తాను చూచుకున్నాడు. ఆస్తి పంచుకుని వచ్చినప్పుడున్న అవతారం లేదు, ఆరోగ్యము లేదు, కుమారుడు అనిపించుకును లక్షణములు లేవు, బంధుత్వం పోయింది. నీ కుమారుడు అనిపించుకున్నటకు యోగ్యుడును కాను. ఎంత గొప్ప తగ్గింపు స్థితి! చిన్న కుమారునిలో బంధుత్వములో తగ్గింపు. కూలివారిలో నాకు కూలివానిగా నన్ను చూడమని పశ్చాత్తాపంతో ప్రార్థించిన ఆ కుమారుని తండ్రి క్షమించి తిరిగి కుమారత్వం ఇచ్చారు. దేవుడు మన తండ్రి పశ్చాత్తాపముతో మన పాపములను క్షమించమని అడిగిన క్షమించి కౌగిలించి ముద్దు పెట్టుకొను ప్రేమస్వరూపి. చిన్న కుమారుని వలె పశ్చాత్తాపంతో ప్రార్థించండి. పోగొట్టుకొని పోగొట్టుకున్నది సంపాదించుకునే దినములివే. ముద్దుగా ఉండండి, ముద్దు పెట్టుకుంటారు. ఈ మాటలు ప్రభు మన విడుకల్లో ఫలింపచేయును గాక. ఆమేన్. మరణాత.